నూర్ భాషా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని ఏటూరి రామిరెడ్డి కళ్యాణ మండపం నందు జరిగిన వనభోజ కార్యక్రమానికి కావున నియోజకవర్గ పరిధిలోని నూర్ భాషా దూదేకుల ముస్లింలు తమ కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొని తమ కష్టసుఖాలు మరియు ఒకరికి ఒకరు పరిచయ కార్యక్రమాలు చేసుకునుచు ఎంతో ఉల్లాసంగా వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. పై కార్యక్రమాలకు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కావలి డివిజన్ నాయకులు, కావలి పట్టణ నాయకులు వారు చేసిన సేవా కార్యక్రమములను వివరించినారు. 1981లో నూర్ భాషా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘాన్ని మొదటిసారిగా ఏర్పాటు చేసిన స్వర్గీయ షేక్ పీర్ అహ్మద్ బాషా గారిని, స్వర్గీయ దస్తు సాహెబ్ గారిని, స్వర్గీయ మీరా సాహెబ్ గారిని సభికులు స్మరించుకున్నారు. కావలి పట్టణ మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు షేక్ చెన్నయ్య గారు కావలిలో దూదేకుల కులస్తులకు వెన్నుముకగా ఉండి ఏ విధంగా సేవలు చేసింది వక్తలు షేక్ సలీం, షేక్ ఖలీల్, షేక్ చాంద్ భాషా వారిని ఘనంగా దుశ్శాలువాతో సన్మానించారు. పై కార్యక్రమం విజయవంతం అవ్వడానికి విశేషంగా కృషి చేసిన కావలి పట్టణ నూర్ భాషా సభ్యులు షేక్ చాంద్ భాషా గారిని, కోఆప్షన్ సభ్యులు షేక్ ఖలీల్ గారిని, రఫీ గారిని, షేక్ మస్తాన్ గారిని మరియు పై కార్యక్రమము ఘనంగా జరుగుతానికి కృషి చేసిన కార్యకర్తలను మీడియా ఇన్ఛార్జి షేక్ షానవాజ్ గారు అభినందించారు. పై కార్యక్రమం నందు పాల్గొన్న నాయకుల వివరాలు.
అంటే ఆర్థికంగా ఉండాలి, కానీ మన దగ్గర లేదు. రాజకీయ నాయకుల దగ్గర మనం ఏ రోజు కూడా మనం ఇప్పటికి సింగిల్ పైసా కూడా ఆశించిందిగా లేదు ఈ రోజు కూడా. కాకపోతే అదే మేము చందన దగ్గర పోయాం, చందన ఈ విధంగా చేద్దాం అనుకున్నాం, ఏం చేద్దామని మేము ఒక ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము. ఆయన ఇంకొకటి చెప్పాడు, ఇవన్నీ కాదు, మీరు సభ ఎంత ఎంత జరపండి, కానీ మీరు ఎంత ఇస్తారో ఇవ్వండి, మిగతా నేను పెట్టుకుంటా అన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే మన కావల్లో మన కోసం ఒక దూదేగా పెట్టిన పుట్టించి మనకి గిఫ్ట్గా ఇచ్చడం మనం అనుకోవాలి. ఈ రోజు ఈ కార్యక్రమానికి అయ్యే ఖర్చులు 40% మా కమిటీ మెంబర్స్ పెట్టుకున్నాం, మిగతా 60% చందన్న పెట్టుకున్నాడు. ఒక్కసారి తప్పుడు నిర్వహించుతామని ఆయన ఎందుకు చెప్తారంటే ఉండొచ్చు డబ్బులు, కానీ ఎవరు తీరు. అలాంటిది అతను ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేయడానికి కారణం కూడా, సక్సెస్ కావడానికి కారణం కూడా అతనే. ఇంకా కొన్ని కొన్ని చెప్తున్నాము.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మనందరం కలుసుకోవడం కూడా చాలా గొప్ప విషయం. ఈ టౌన్లో దగ్గర దగ్గర మనం ఒక 70 ఫ్యామిలీస్ దాకా ఉన్నాం. ఎక్కడెక్కడ ఏ ఏ వార్డులో ఉన్నారు అందరినీ గ్యాదర్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. చాంద్ బాషా గలీ నా దగ్గరికి వచ్చారు కదా, అన్నా, చేద్దాం, అందరూ వనభోజన కార్యక్రమాలు జరుపుకుంటున్నారు, మనం కూడా మనందరం కలుద్దాం, ఒకసారి ఒక పరిచయం ఏర్పరచుకుందాం, మన బిడ్డలు ఏం చేస్తున్నారు, మన భార్య పిల్లలు ఎక్కడెక్కడ ఎవరో దగ్గర ఉన్నారు, ఆ ఉద్దేశంతో వాడు పాపం చాలా కష్టపడి టౌన్ మొత్తం కూడా తిరిగి ఇల్లు ఇల్లు తిరిగి ఈ పరిచయం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, దానిలో వనభోజనం మనందరం కూడా కలిసి భోంచేసి ఒకరికొకరు పరిచయాలు పెంచుకునే దానికోసమే ఈ ప్రయత్నం. ఎవరు ఎక్కడెక్కడ ఏ విధంగా స్థిరపడి ఉన్నారు, ఎవరు బిడ్డలు ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళకి మనం ఏ విధంగా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో పెట్టింది ఈ కార్యక్రమం. చాలా అభినందనీయం. కాబట్టి దీనికి నా వంతు నేను కృషి చేయమని అడిగారు, చేసేసాను. పోతే అందరూ జిల్లా నుంచి వచ్చిన నాయకులు సలీం అన్న కానీ ఇతరందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ఇది ఇంతటితో ఆగకుండా ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క సంవత్సరం మనం ఒక రోజున అందరం కలవటం, ఎవరి శక్తి మేరకు వాళ్ళు సహాయం చేయటం, అదేవిధంగా నిరుపేదలుగా ఉన్నారు మనలో చాలా మంది, వాళ్ళకి మనం ఏ విధంగా ఉపయోగపడాలి, ఎవరికి చేసిన సహాయం పొలిటికల్ గా ఏ విధంగా ఉపయోగపడాలి, మామూలుగా వాళ్ళు ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఆర్థికంగా లేదా ఇంకొక ఏదైనా సమస్యల్లో ఉన్నా వాళ్ళు మనం దగ్గర తీసుకోవటం, వాళ్ళు కూడా ఏ విధంగా మనతో పాటు ఉండాలి. మనందరం మన నలుగురు బాగుంటే కాదు. హలో అమ్మా, నా పేరు చెన్నయ్య, మా భార్య చెన్నమ్మ, మా చిన్నబ్బాయి విజయసారథి.
కూర్చోండి. దాదాపు 23 లక్షల మంది మన నూర్ బాషా కులస్తులు ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వ పరంగా చట్టసభలో కానీ వేరే ఏ విధమైన మనకి అవకాశం కల్పించడం లేదు. ఈ విషయమై మన రాష్ట్ర అధ్యక్షుడు పీర్ మహమ్మద్ గారు ప్రతి జిల్లాలో మౌన దీక్ష చేపడుతున్నారు. అలాగే ఈ మధ్య నంద్యాల కానీ, కర్నూలు కానీ, గుంటూరు కానీ అనేక ప్రోగ్రాంలు పెట్టి మన యొక్క నిరసన తెలియజేస్తున్నాము. అలాగే ఇండియన్ ఇస్లాం దూదేకుల అనే సబ్జెక్ట్ మీద మన దాదాపు సత్యం రామకృష్ణారెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి మన నూర్ బాషా కమిటీ తరఫున నూర్ భాష ముస్లిం జీవో కుటుంబం అని చెప్పి కోరడం జరిగింది. అలాగే మన ప్రతి ప్రాంతంలో కూడా ఇలాంటి సభలు నిర్వహించుకోవడం వల్ల అది అందరి దృష్టికి పోతుంది. ముఖ్యంగా మన కావలిపట్నంలో ఇంతమంది నూర్ భాష ఉన్నారని, ఇంతమంది గ్యాదర్ అవుతున్నారని చెప్పి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. అన్న మనం పిఎంఆర్ సార్ అడిగారు, ఎంతమంది ఉన్నారు మీరు కావలిపట్నం అంటే దాదాపు 6 నుంచి 7 వేల మంది దాకా ఉన్నాం సార్ నియోజకవర్గం అంతా అని చెప్పారు. మీరు మీ కులాన్ని హైపు చేసుకోవడం లేదు, చాలా మంది ఉన్నారు జిల్లాలో, దాదాపు 1,00,000 మంది ఉన్నారు. అయినా కానీ మీ సంఖ్య మీకు తెలుసుకోకపోవడం వల్ల మీ యొక్క బెనిఫిట్స్ వేరే వేరే అదే మన ముస్లిం ఓసీ కులస్తులకు పోతున్నాయి. మీరు మీ బలాన్ని నిరూపించుకోవాలి. మీ యొక్క సెన్సెస్ తీయండి, ఏ కమిటీలో మీ కమిటీ నిర్ణయించండి, ఆ కమిటీ వారికి ఏదైనా మొత్తం ఇచ్చి పంపించి సెన్సెస్ తీయండి, సెన్సెస్ బట్టి నేను రిప్రజెంటేషన్ గవర్నమెంట్ ఇస్తాను అని చెప్పి మనకు సపోర్ట్ చేస్తున్నారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు షేక్ సలీం, గౌరవ అధ్యక్షులు మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శి మీరా సాహెబ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు హుస్సేన్ సాహెబ్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మస్తాన్ సాహెబ్, నెల్లూరు నగర ప్రధాన కార్యదర్శి మస్తాన్ వలీ, యూత్ నాయకులు షరీఫ్, మహిళా అధ్యక్షురాలు శ్రీమతి షాహినా, రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి దిల్షాద్, గూడూరు మండల అధ్యక్షులు చాంద్ బాషా, కావలి మున్సిపల్ మాజీ కోఆప్షన్ సభ్యులు శ్రీ చెన్నయ్య గారు, కావలి అధ్యక్షులు Khaleel, organising secretary Chand Basha, media incharge Shanawaz, Rafi, Mastan, Kale Mastan, Badulla, Mastan Vali, Ashabi, Ghouse మరియు.